Okay, ఈరోజు మన కాన్సెప్ట్ వచ్చేసి there is, there are, there is, there are. There is ఎప్పుడు కూడా మనం ఒక సింగులర్ గురించి చెప్పడానికి ఉపయోగిస్తాం. There are అనేది ప్లూరల్ చెప్పడానికి ఉపయోగిస్తాం. ఎప్పుడు యాక్చువల్గా వీటిని ఎప్పుడు ఉపయోగిస్తాం అంటే ఏదో ఉంది లేకపోతే ఏవో ఉన్నాయి అని చెప్పడానికి. ఏదో ఉంది లేకపోతే ఏవో ఉన్నాయి. ఏవో ఉన్నాయి అంటే ప్లూరల్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి there are use చేస్తాం. ఏదో ఉంది అంటే మనం ఒకదాని గురించి చెప్తున్నాం కాబట్టి there is అని ఉపయోగిస్తాం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, there is a table అంటే ఒక టేబుల్ ఉంది. There is a table అంటే ఒక టేబుల్ ఉంది. రెండు చైర్స్ ఉన్నాయి అంటే there are two chairs, there are two chairs, రెండు చైర్స్ ఉన్నాయి. ఓకే, ఒక టీవీ ఉంది, ఒక టీవీ గురించే మాట్లాడుతున్నాం కాబట్టి there is a T V. Okay, five girls, ఐదుగురు అమ్మాయిలు ఉన్నారు అంటే there are five girls. Okay, ఒక ఇన్నోసెంట్ అబ్బాయి ఉన్నాడు, there is an innocent boy. Okay, there is a computer, ఒక కంప్యూటర్ ఉంది. ఈ విధంగా ఏదో ఉంది లేదా ఏవో ఉన్నాయి అని చెప్పడానికి మనం there is, there are అనే స్ట్రక్చర్స్ని యూస్ చేస్తాం. ఓకే, సింగులర్ అయితే there is, plural అయితే there are. ఇంతవరకు అర్థమైందండి? క్లియరా?
Yes, sir.
Yes, sir.
Okay, Yeah.
Yes, sir.
చాలా మంది పిల్లలు ఉన్నారు అంటే, చాలా మంది పిల్లలు ఉన్నారు అంటే
There are children.
There are so many children are there are so many
There are so many children.
Many children.
there are many children. Okay okay, childrens కాదు, చిల్డ్రన్ అంటేనే ప్లూరల్.
children. Children.
ఓకే, చిల్డ్రన్స్ కాదు, చిల్డ్రన్ అంటేనే ప్లూరల్. చైల్డ్ అంటే ఒకరి గురించి మాట్లాడితే చైల్డ్, ఒకరికంటే ఎక్కువ ఉంటే చిల్డ్రన్. ఇక్కడ పిల్లలు అంటున్నాం కాబట్టి ప్లూరల్ కాబట్టి చిల్డ్రన్ అంతే, చిల్డ్రన్స్ కాదు. Okay, there are many children. Okay, ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది, ఒక చెట్టు గురించి మాట్లాడుతున్నాం.
There is a man.
There is a big mango tree.
There is a big mango tree.
There is a big mango tree. Okay, రెండు టేబుల్ ఉన్నాయి అంటే
There are
There are
There are two tables.
two
yeah, there are two tables.
Tables.
Okay, there are two tables, రెండు టేబుల్స్ ఉన్నాయి. కొంతమంది ప్లేయర్స్ ఉన్నారు.
there are some players.
There are some players.
There are some players.
Yeah, there are some players, కొంతమంది ప్లేయర్స్ ఉన్నారు. ఓకే, ఒక స్కూల్ ఉంది.
There is a
There is a school.
There is a school.
school.
Yeah, There is a school, ఒక స్కూల్ ఉంది. There is a school, ఒక స్కూల్ ఉంది. ఓకే, అయితే ఇవి ఎక్కడున్నాయి? ఇప్పుడు మనం చాలా మంది పిల్లలు ఉన్నారు అన్నాం, ఆ పిల్లలు ఉంటే ఎక్కడున్నారు? ఒక పెద్ద మామిడి చెట్టు ఉందన్నాం, ఆ చెట్టు ఉంటే ఎక్కడుంది? రెండు టేబుల్ ఉన్నాయి అన్నాం, ఆ టేబుల్ ఉంటే ఎక్కడున్నాయి? కొంతమంది ప్లేయర్స్ ఉన్నారు అన్నాం, ఆ ప్లేయర్స్ ఉంటే ఎక్కడున్నారు? ఒక స్కూల్ ఉంది అంటున్నాం, ఆ స్కూల్ ఉంటే ఎక్కడుంది? ఎక్కడ ఏదో ఒక ప్లేస్ ఉంది చెప్పి ఆ ప్లేస్లో ఉన్నాయా, ఆ ప్లేస్ పక్కన ఉన్నాయా, ఆ ప్లేస్ ముందు ఉన్నాయా, ఆ ప్లేస్ వెనకాల ఉన్నాయా, ఆ రెండు ప్లేస్ల మధ్యలో ఉన్నాయా? ఓకే, ఇలాగ చెప్పడానికి మనకి ఓకే కొన్ని ప్రిపోజిషన్స్ అవుతా అవసరం అవుతాయి. ఈ క్లాస్లో మనం ప్రిపోజిషన్స్ ఆఫ్ ప్లేస్ అంటే ప్రిపోజిషన్స్లో మనకి చాలా రకాలు ఉన్నాయి. అంటే టైంకి సంబంధించిన ప్రిపోజిషన్స్ ఉన్నాయి, ప్లేస్కి సంబంధించిన ప్రిపోజిషన్స్ ఉన్నాయి, మూవ్మెంట్కి సంబంధించిన ప్రిపోజిషన్స్ ఉన్నాయి. అంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఈ క్లాస్లో మనం నేర్చుకునేది ఏంటంటే ఒక ప్లేస్కి సంబంధించిన ప్రిపోజిషన్స్. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్లేస్ మీద, ఏదో ఒక ప్లేస్ మీద అన్నప్పుడు ఆనను, ఒక ప్లేస్ దగ్గర అంటే వద్ద ఎగ్జాక్ట్ పాయింట్ అనుకున్నప్పుడు ఎట్టను, ఒక ప్లేస్ లో అన్నప్పుడు ఇన్ అను, near, under, next, beside. First మనం ఆన్ అనే ప్రిపోజిషన్ ముందు చూద్దాం. ఆన్ అంటే ఒక ఉపరితలం మీద ఏదో టచ్ అయ్యి ఉంది అని చెప్పడానికి, అంటే ఒక సర్ఫేస్కి ఏదో టచ్ అయ్యి ఉంది అని చెప్పడానికి మనం ఈ ఆన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. అంటే ఒక సర్ఫేస్ ఇలాగైనా ఉండొచ్చు లేదా ఇలాగైనా ఉండొచ్చు, ఎలాగున్నా సరే ఒక సర్ఫేస్ ఒక ఒక ఉపరితలానికి ఏదో ఈ విధంగా టచ్ అయి ఉండాలి. దానికి టచ్ అయి ఉంటే అప్పుడు మనం ఆన్ అని ఉపయోగించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక వాల్ అనుకుంటే, ఇది ఒక వాల్ అనుకుందాం. ఓకే, ఈ వాల్కి ఒక క్లాక్ ఇలా టచ్ అయి ఉంది. ఓకే, ఈ వాల్కి ఒక క్లాక్ టచ్ అయి ఉంది. అప్పుడు ఏం చెప్తాం మనం? There is a clock, there is a clock అంటే ఒక క్లాక్ ఉంది. ఎక్కడుంది అది? On the wall.
On the wall.
On the wall అంటే గోడ మీద ఉంది ఒక క్లాక్, అంటే గోడకు టచ్ అయి ఉంది అనమాట. ఇక్కడ మనం there is a clock on the wall. Okay, ఇది ఒక బెడ్ అనుకుందాం. ఓకే, ఈ బెడ్ మీద ఎవరో ఒకతను పండుకొని ఉన్నాడు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ there is my friend, మా ఫ్రెండ్ ఉన్నాడు. ఎక్కడున్నాడు అంటే మా friend on the bed, bed మీద ఉన్నాడు. ఓకే, ఇది ఒక టేబుల్ అనుకుందాం. టేబుల్ మీద రెండు బుక్స్ ఉన్నాయి అనుకుందాం. ఇట్లా అంటే టేబుల్కి టచ్ అయ్యి రెండు బుక్స్ ఉన్నాయి అనుకుందాం. అప్పుడు ఏం చెప్తాం మనం? There are two books, రెండు బుక్స్ ఉన్నాయి. ఎక్కడున్నాయి అంటే on the table. Okay, there are two books on the table, table మీద రెండు బుక్స్ ఉన్నాయి. Okay, there are many boxes on the sofa. ఏదో ఒక సోఫా ఉందనుకుంటే ఆ సోఫా మీద చాలా బాక్సులు ఉన్నాయి, ఇట్లా సోఫాకి టచ్ అయ్యి. కాబట్టి there are many boxes on the sofa. Okay, there is a fan on the ceiling. Okay, ఇది సీలింగ్ అనుకుంటే సీలింగ్కి ఒక ఫ్యాన్ ఇలా ఉంది.
ఓకే, ఈ ఫ్యాన్ ఏం చేసింది? ఇక్కడ సీలింగ్కి టచ్ అయి ఉంది. ఓకే, ఈ విధంగా ఏదో ఒక సర్ఫేస్ మనకి హారిజాంటల్గా అయినా ఉండండి, వర్టికల్గా అయి ఉండనివ్వండి, ఒక ఉపరితలానికి ఏదో ఒక సర్ఫేస్కి ఏదో టచ్ అయ్యి ఇలా ఉంది అన్నప్పుడు మనం ఆన్ అనే ప్రిపోజిషన్ యూస్ చేస్తాం. అర్థమైందండి? ఆన్ గురించి అర్థమైందండి?
Okay sir.
Yes sir.
Yes sir.
Okay,
Okay sir.
అందరికీ ఏమైనా డౌట్ అనిపించిందా? ప్లీజ్ అండి, let me.
No sir.
Okay okay ఇప్పుడు ఎట్, ఇన్, నియర్ ఈ మూడు ప్రిపోజిషన్ తెలుగులో మీనింగ్ ఒకేలా కనిపించవచ్చు కొన్ని చోట్ల, కాకపోతే అక్కడ యూసేజ్ ఏంది అంటే, ఇప్పుడు ఎట్ అంటే దగ్గర వద్ద అంటాం, నియర్ అన్నా సరే ఒక్కోసారి వద్ద దగ్గర అనే మీనింగ్ తోటి ఉపయోగిస్తాం. ఎగ్జాక్ట్ మీనింగ్ అంటే సమీపంలో. ఓకే, ఇదే మీనింగ్తో కూడా నియర్ ఉపయోగిస్తాం, కాకపోతే అక్కడ ఏదో డిఫరెన్స్ ఉంటుంది, స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ ఏంటి అనేది మనం క్యాచ్ చేయగలగాలి. ఓకే, నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ మూడు ప్రిపోజిషన్ నుంచి. ఎట్, ఇన్, నియర్ ఈ మూడింటి గురించి చూద్దాం. ఇది ఒక రూమ్ అనుకుందాం అండి. ఓకే, ఇది ఒక రూమ్ అనుకుందాం. ఈ రూమ్లో ఇక్కడ డోర్ ఉంది, ఇక్కడ విండో ఉంది, ఈ రూమ్లో ఇక్కడ ఒక ప్లేస్లో కబోర్డ్ ఉంది. ఓకే, ఇప్పుడు బాల్, ఇది బాల్ అనుకుందాం. ఓకే, రూమ్లో బాల్ ఉంది, రూమ్లో బాల్ ఉంది అంటే there is ball
Where
Ball in the room.
in the room. Okay, in ఎప్పుడు కూడా ఒక క్లోజ్డ్ సర్ఫేస్ గురించి మాట్లాడుతున్నప్పుడు, ఇప్పుడు రూమ్ అనేది మొత్తం ఇట్లా క్లో ఇది ఒక క్లోజ్డ్ సర్ఫేస్. ఓకే, ఈ క్లోజ్డ్ సర్ఫేస్లో ఏదో ఉంది అన్నప్పుడు మనం ఎప్పుడు కూడా ఇన్ యూజ్ చేస్తాం. Okay, the ball is in the room అన్న okay, there is a ball in the room అన్న ఓకే. బాల్ ఎక్కడుంది? రూమ్లో ఉంది. ఓకే, ఈ విధంగా చెప్పాల్సి వచ్చినప్పుడు మనం ఇన్ ఉపయోగిస్తాం. కానీ ఎట్ ఎప్పుడు కూడా ఒక స్పెసిఫిక్ ప్లేస్ చెప్పినప్పుడు, ఒక స్పెసిఫిక్ ప్లేస్ అని చెప్పినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ బాల్ రూమ్లోనే ఉంది కానీ డోర్ దగ్గర ఉంది అంటే ఇక్కడ డోర్ అనేది మనకి ఒక స్పెసిఫిక్ పాయింట్, ఒక ఒక స్పెసిఫిక్ ప్లేస్ అన్నమాట. ఇలాంటప్పుడు మనం ఏం చెప్తాం? The ball is at the door. Okay, the ball is at the door అంటే డోర్ దగ్గర ఉంది, ఇది ఒక స్పెసిఫిక్ ప్లేస్ అన్నమాట మనకి. Okay, the ball is at the window, window దగ్గర ఉంది, ఇది ఒక specific place. Okay, the ball is at the cupboard, cupboard దగ్గర ఉంది బాల్. ఓకే, ఈ విధంగా ఒక స్పెసిఫిక్ ప్లేస్ చెప్పినప్పుడు ఎట్ చెప్పాలి. ఓకే, ఒక క్లోజ్డ్ సర్ఫేస్, ఇక్కడ మనం డోర్ దగ్గర ఉంది, విండో దగ్గర ఉంది, కబోర్డ్ దగ్గర ఉంది అని చెప్పట్లే, రూమ్ లో ఉంది అని చెప్తున్నాం అంతే. కాబట్టి the ball is in the room లేకపోతే there is a ball in the room. Okay, difference అర్థమైందండి? ఇన్కి ఎట్కి డిఫరెన్స్ అర్థమైందా?
Yes sir.
Okay, Yeah, ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం.
Yes, I got it.
చూడండి, ఒక పర్సన్ ఉన్నాడు, ఓకే, వెళ్తున్నాడు. ఇక్కడున్న పొజిషన్లో నువ్వు ఎక్కడున్నావు అని అడిగాం. నువ్వు ఎక్కడున్నావు అంటే ఇక్కడ మార్కెట్ అనేది ఒక స్పెసిఫిక్ ప్లేస్ మనకి. అది మార్కెట్ అనేది I am at the market, I am at the market, నేను మార్కెట్ దగ్గర ఉన్నా. అదే పర్సన్ ఇక్కడ ఉన్నాడు అనుకోండి, I am at the bank, I am at the bank.
At the bank.
ఇదే పర్సన్ వచ్చేసి ఇక్కడ మాల్ దగ్గర ఉన్నాడు అనుకోండి, I am at the mall.
He is at the mall.
Okay, I am at the mall, I am at the bank, I am at the market. అంటే ఎట్ అనేది ఎప్పుడు కూడా ఒక స్పెసిఫిక్ ప్లేస్ తెలియజేస్తుంది. Okay, at the same time ఇదే పర్సన్ ఈ మార్కెట్లోకి ఎంటర్ అయ్యాడు అనుకోండి, ఇప్పుడు ఆ పర్సన్ ఏం చెప్తాడు? I am at the market and I am in the market. ఎందుకంటే మార్కెట్లోకి ఎంటర్ అయ్యాడు, అప్పుడు మార్కెట్ ఏమైపోయింది? ఒక క్లోజ్డ్ సర్ఫేస్ అయిపోయింది. I am in the market, I am at the market, I am in the market. Okay, I am at the bank, I am in the bank.
The bank.
Okay, I am at the mall, I am in the mall. Okay, difference అర్థమైంది కదా?
Yes, sir.
ఒక ఎగ్జాక్ట్ ప్లేస్ చెప్పకుండా మనం, అంటే ఎగ్జాక్ట్గా ఒకే అక్కడే లేకుండా కొంచెం దూరంలో కొంచెం దూరంలో ఉన్నాం అనుకోండి. ఒకవేళ కొంచెం దూరంలో ఉన్నాం, నువ్వు ఎక్కడున్నావు అని అడిగితే నాకు ఇక్కడ ఏం చెప్పాలా అనేది ఏ ప్లేస్ అర్థం కావట్లేదు, నాకు దగ్గరలో మాల్ ఉంది అని చెప్పాలి. ఓకే, అప్పుడు ఏం చెప్తాం అంటే నియర్ యూజ్ చేస్తాం. Okay, I am near the mall, I am near the mall అంటే నేను మాల్కు దగ్గర ఉన్నాను. Okay, I am at the mall, I am in the mall. Okay, I am at the market, I am in the market, I am near the market. Okay, I am at the bank, I am in the bank, I am near the bank. Okay, near అంటే కొంచెం ఇంకా ఇక్కడ ఏ ప్లేస్ లేవు, అదే ఉంది, దానికి దగ్గరలో ఉన్నాం అని అర్థం. ఎట్ అంటే ఎగ్జాక్ట్ ఇంకా అదే ప్లేస్లో ఉన్నాం అని అర్థం. ఓకే, ఇన్ అంటే అందులోకి ఎంటర్ అయినాం అని అర్థం. బ్యాంకులో I am in the bank, I am at the bank, I am near the bank. Difference అర్థమైందండి? ఎట్, నియర్, ఇన్ డిఫరెన్స్ అర్థమైంది?
Yes, sir.
Yes, sir.
Yes, sir. Yes.
Okay,
I understood.
చాలా మంది పిల్లలు ఉన్నారు అంటే ఇందాక మనం చూసినాం.
There are many. There are there
There are so many
Yeah, there are many children.
There are many.
Children
Yeah, ఇప్పుడు ఎక్కడున్నారు? ఒక ప్లేస్ కూడా ఉంది మనకి. ఎక్కడున్నారు? ఇంటి ముందు.
in front of the house.
in front of the house.
Yeah yeah in front of the house. Okay, there are many children in front of the house. ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది అన్నాం, అది ఎక్కడుంది? తోట.
There is a big mango tree in
There is a big
Yeah, there is a big
mango tree
in farm
There is a big
mango tree.
in uh,
mango tree in the
the garden.
garden.
field.
Yeah,
In field.
In the garden, తోట. Okay, yeah, in the field అన్న ఓకే, పొలంలో. Okay, no issue. Class లో రెండు టేబుల్ ఉన్నాయి. క్లాస్ లో రెండు table.
There are two tables
There are
There are two tables in the class.
in Class.
Tables in the class.
In Class.
On the class కదా?
లేదు.
Sir, in in perfect.
కాబట్టి
ఎందుకని ఇన్? ఎందుకని ఇన్?
క్లోజ్డ్ దాంట్లో ఉంటే
లో
యా, క్లాస్ అనేది ఒక క్లోజ్డ్ సర్ఫేస్ కాబట్టి.
Closed surface.
Yeah, ground లో ప్లేయర్స్ ఉన్నారు.
There are players in the
There are many players
in the ground.
Players in the
On the ground.
There are some players in the ground, on the ground?
On the ground.
On
రెండు యూజ్ చేయొచ్చు.
ఎందుకని రెండు use
In the ground.
Ground లో గ్రౌండ్ క్లోజ్ గా ఉంటే ఇన్ సార్.
ఇక్కడ ఇక్కడ ఇన్ యూజ్ చేయొచ్చు, ఆన్ కూడా యూజ్ చేయొచ్చు.
ఆన్ కూడా use.
Okay, I will explain.
Situation బట్టి.
ఇన్ ఎప్పుడు, ఆన్ ఎప్పుడు అని చెప్తాను నేను. ఓకే, ఈ రెండు, ఇది ఒక గ్రౌండ్ అనుకుందాం, ఇది కూడా ఇంకొక గ్రౌండ్ అనుకుందాం. ఓకే, అయితే కొన్ని గ్రౌండ్స్కి ఏంటంటే ఒకటే ఎంట్రన్స్ ఉంటుంది. ఓకే, చుట్టూ క్లోజ్డ్ సర్ఫేస్ ఉంటుంది. ఓకే, ఒకటే ఎంట్రన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని క్రికెట్ స్టేడియంస్, కొన్ని గ్రౌండ్స్ తీసుకుంటే చుట్టూ అందరూ కూర్చొని ఉంటారు కదా, మొత్తం చుట్టూ కూర్చొని ఉంటారు, ఏదో ఒక ఎంట్రన్స్ ఉంటుంది వాళ్ళు ఎంటర్ అవడానికి. ఓకే, ఇలాంటి గ్రౌండ్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు మనం ఇన్ the ground అని అనాలి.
Yes, sir.
ఓకే, ఇన్ the ground అనాలి. కొన్ని గ్రౌండ్స్ చూస్తే దానికి అది క్లోజ్డ్గా ఉండదు, మొత్తం ఓపెన్ గ్రౌండ్ ఉంటుంది. ఎటు నుంచి అయినా సరే మనం ఎంటర్ అవ్వచ్చు. ఆ గ్రౌండ్కి మనం ఎటు నుంచి అయినా సరే ఎంటర్ అవ్వచ్చు, దానికి ఏం క్లోజ్డ్ సర్ఫేస్ ఉండదు. ఓకే, ఓపెన్ గ్రౌండ్స్ ఉంటాయి కదా, అలాంటి గ్రౌండ్స్ అన్నప్పుడు మనం ఆన్ the ground అనొచ్చు. ఇక్కడ ఇలాంటి వాటిని మనం ఆన్ the ground అనొచ్చు.
Okay sir.
Okay, ఇది డిఫరెన్స్ అన్నమాట. గ్రామటికల్ గా రెండు కరెక్టే, కాకపోతే అక్కడ యూసేజ్ ఏంది? ఇన్ the ground అంటే ఆ గ్రౌండ్ క్లోజ్డ్ సర్ఫేస్ అని, ఆన్ the ground అంటే అది ఓపెన్ గ్రౌండ్ అని. ఓకే, యా, ఇక్కడ బ్యాంక్ వెనుక ఒక స్కూల్ ఉంది.
ఓకే.
ఫస్ట్ ఏంది? ఒక school.
There is a school behind
School behind the
There is a school behind the bank.
the bank. There is a behind the bank.
Behind the bank. Yeah.
There is a school behind the bank.
Yeah, bus stop లో చాలా బస్సులు ఉన్నాయి.
There are so many buses
There is there are many
There are
bus
buses
In the bus stop.
In the bus stop.
Yeah, fridge లో పాలున్నాయి.
There is a milk in
There is a milk in the fridge.
There is
There is milk, A milk కాదు. ఓకే, దీని గురించి రేపు క్లాస్ ఉంది. Okay, countable uncountable nouns గురించి రేపు class.
There is There is milk in the fridge.
Just there is milk. Okay, there is milk ఎక్కడ? In the fridge.
In the fridge.
Okay, మా ఊర్లో ఒక గుడి ఉంది.
There is a temple in my
There is a temple in my Village.
Village. In my village.
There is a temple in
In my hometown.
in our village లేకపోతే ఇన్ my village.
In my village.
Okay, ఆ ఊర్లో రెండు బళ్ళు ఉన్నాయి, రెండు స్కూల్స్ ఉన్నాయి.
There are two
There are two schools
There are
schools.
are in that village.
two schools in my village.
There are two schools
There are two schools in that village.
yeah in that village. Okay, parking లో రెండు కార్లు ఉన్నాయి.
Oh,
There
There are two cars
there are two cars
are two cars.
in the park.
Car
on the park.
In the park.
In the parking, at the parking?
At the parking.
At the park.
Okay, ఇక్కడ రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి.
In the parking.
In వాడచ్చు, ఎట్ వాడచ్చు. ఎప్పుడు I will explain. Okay, there are two cars in the parking అన్నా ఓకే, ఎట్ the parking అన్నా ఓకే.
And
ఇక్కడ పార్కింగ్ మనం ఏదో మ్, ఒక మూవీ థియేటర్కి వెళ్ళాం. కొన్ని మూవీస్ థియేటర్స్లో పార్కింగ్ అండర్ గ్రౌండ్లో ఉంటుంది. జీరో ఫ్లోర్ Parking ఉంటుంది.
Yes.
అక్కడ పార్క్ చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్ ఎక్కడ మూవీ థియేటర్ ఉంటుందో అక్కడికి వెళ్తాం. ఓకే, అది అప్పుడు మనకి క్లోజ్డ్ సర్ఫేస్. ఓకే, అక్కడ మనం ఖచ్చితంగా క్లోజ్డ్ సర్ఫేస్ కాబట్టి
Mm. In use.
Okay, In the parking అక్కడ.
In use.
Okay, there are two cars in the parking.
The park.
Okay, parking లో రెండు కార్లు ఉన్నాయి అక్కడ. ఇన్నే ఇంకా మనకి పట్టు ఎట్ కాదు. ఓకే, మరి ఎట్ ఎప్పుడు? ఎట్ ఎట్ ఎప్పుడు అంటే కొన్ని పార్కింగ్స్ ఉంటాయి, అవి క్లోజ్డ్ సర్ఫేస్ లో ఏమి ఉండవు. For example yeah open parking లో ఎక్కడో ఒక షాప్ ఉంది, ఆ షాప్ పక్కన ఏదో కొంచెం చిన్న పార్కింగ్ ఉంటుంది.
open parking.
ఓకే, అది at the parking, in the parking కాదు. ఓకే, మీరు కొన్ని రోడ్స్ లో కూడా చూసుంటే కొన్ని ప్లేసెస్లలో ఆ రోడ్డుకి మధ్యలో ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్ లో ఇట్లా బైకులు పార్క్ చేసుకుని ఉంటారు. ఓకే, యాక్చువల్గా ఇది రోడ్డు, ఇటు
Yes, sir. At the parking, sir.
ఇటు ఇట్లా వెళ్తుంటారు, ఇటు ఇలా వెళ్తుంటారు డైరెక్షన్. కాకపోతే మధ్యలో కార్లు పార్క్ చేసి ఉంటాయి, రైట్? ఇక్కడ మనం ఇన్ the parking అనం, ఇదేం సరౌండింగ్ కాదు కదా, క్లోజ్డ్ సర్ఫేస్ ఏం కాదు. ఇక్కడ ఎట్ the parking అనాలి. ఓకే, డిఫరెన్స్ అర్థం కదా, ఇన్ the parking ఎప్పుడు, ఎట్ the parking.
Okay, sir.
నేను రికార్డింగ్ యాప్లో అప్లోడ్ చేస్తాను. ఓకే, తర్వాత చూడండి.
Okay. Okay sir. Right, definitely sir. Thank you.
Yeah okay, can you see the
Thank you sir. నేను కూడా లేట్గా జాయిన్ అయ్యానండి ఈరోజు. రికార్డింగ్ మొత్తం పెడతారండి యాప్లో?
yeah yeah ఈ రోజు క్లాస్ రికార్డింగ్ అప్లోడ్ చేస్తాను. Okay
Okay sir.
okay what is there between the books and the pen holder? ఇది నా question. What is there between the books and the pen holder? Books కి పెన్ కి మధ్యలో ఏముంది?
There is a newspaper in pen holder.
There is a newspaper in between the hole.
Yeah, there is a newspaper between the books and the pen holder. Okay, yeah, what is there next to the clock? Clock పక్కన ఏముంది?
There is a T V based next to the wall.
Next to the clock.
Yeah yeah what is there behind the chairs?
Beside the wall.
చైర్ల వెనకాల ఏముంది?
There chair
Behind the bookshelf.
There is a bookshelf behind
in the behind the chair.
Yeah, there yeah there is a book shelf behind the chairs.
the chairs.
Okay, ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా కొన్ని క్వశ్చన్స్ నేను గ్రూప్లో పోస్ట్ చేస్తాను. ఆ క్వశ్చన్స్ ఎలా అడగాలి, వాటికి ఆన్సర్స్ ఎలా ఇవ్వాలి. Okay,
There are balls beside or beside అని చెప్పొచ్చు కదా sir? There are balls in
అంటే మీరు క్వశ్చన్
There are
In front of
అడగాలి.
two balls in front of the dog.
the dog.
ఇక్కడ డాగ్ ఫేస్ ఇటు పక్క ఉంది, ఇటు స్ట్రైట్ గా.
అటుపక్క ఉంది beside the dog.
okay okay yeah నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు ఇట్లా స్ట్రైట్ గా ఉన్న డాగ్ దొరకలేదండి. ఓకే, నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది దీనికి ముందు బాల్స్ ఉన్నాయి.
<laughs>
ఓకే, డాగ్ పక్కన ప్లాంట్ ఉంది. ఓకే, నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది. ఓకే, కాకపోతే మీ concept అర్థం కావాలి అంతే.
Excuse
నాకు అక్కడ ఏంటంటే Exact concept next ఉన్న దగ్గర నెక్స్ట్ యూజ్ చేయాలి.
Yeah sir, okay.
అంటే మీరు పక్కన అనుకుంటే అక్కడ నెక్స్ట్ బిసైడ్ యూజ్ చేయాలి, అది కాన్సెప్ట్. మీరు ఒకవేళ ఒక దాని మీద అంటే అక్కడ ఆనే యూజ్ చేయాలి, అది కాన్సెప్ట్. మీరు ఒకవేళ అక్కడ కింద అనుకుంటే అక్కడ అండరే యూజ్ చేయాలి, వెనక అనుకుంటే బిహైండే యూజ్ చేయాలి. ఇది అనమాట నా కాన్సెప్ట్.